ఫ్రెండ్స్ శశి బేకరీకి వచ్చాము. ఎలా ఉండిద్దా ఏంటో టేస్ట్ అని చూద్దామని వచ్చాము. సో ఒకటేమో పిజ్జా, ఒకటేమో ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసాము. నెక్స్ట్ పిజ్జా ఒకటి, నెక్స్ట్ నెక్స్ట్ దీన్ని ఏమంటారు, శాండ్విచ్ ఆర్డర్ చేసాం.
శాండ్విచ్.
సో ఈ మూడిట్లో ఏది ఎంత బాగుందో టేస్ట్ అన్నది వాళ్ళు తిని చూపిస్తారు. నేనైతే కనుక ఆల్రెడీ ఫ్రైడ్ రైస్ తినేసా. హండ్రెడ్కి సెవెంటీ రేటింగ్ ఇస్తాను నేనైతే కనుక. హండ్రెడ్ హండ్రెడ్ ఇవ్వను, పక్కా నాకు నచ్చలేదు. సో పిజ్జా పిజ్జా మాత్రం అది ఇష్టంగా తీసుకున్నారన్నమాట.
పాస్తా బాగుందా?
వాళ్ళిద్దరూ బుక్ చేశారు. వాళ్ళ రేటింగ్ ఏంటో వాళ్ళే ఇస్తారు, వాళ్ళే చూడండి. సో నేను కూడా ఈ పిజ్జా తిని చూసి చూస్తాను.
నేను ఎప్పుడు పిజ్జా తినలేదు కాబట్టి నన్ను రివ్యూ అడగమాక, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి.
స్పైసీగా ఉంటే బాగుంటుంది, స్పైసీ వద్దన్నావు.
బెటర్, బాగుంది, పర్లా. నువ్వు దాన్ని పైన పెట్టుకో, పైన పెట్టుకుంటేనే బాగుంటుంది, లేదా బాగోదు. చెప్పవేంటమ్మా, పక్కనే ఉండి సిటీలో ఉన్న పిల్లవే, పైన పెట్టుకో, బాగానే ఉండదు.
చీజ్తో పాటు కలిపి తిను, అట్లా ఉంటుంది సహా.
టేస్ట్ పర్లా, యావరేజ్, అంతేం అనిపించలేదు నాకు.
వస్తున్నా వస్తున్నా, ఎందుకు కంగారు పడుతున్నాను.
ఆ, అది కుర్రాడంటే ఆ అబ్బాయి చూడు, తిన్నాడు తినేసాడు, ఫోటోలు కూడా తీసాడు.
నేను వచ్చింది పిజ్జా తిందామని, వీళ్ళేమో వీళ్ళిద్దరు కలిసి నన్ను ఇరికిచ్చేస్తున్నారు. దయచేసి ఈ వీడియోకి మాత్రం వాళ్ళకి సపోర్ట్ చేయబాకండి ప్లీజ్, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. తిందామని నేను వచ్చాను, ఆ అమ్మాయి చూడండి ఎలా తింటుందో.
నేను ఆడపిల్లనాని.
అది వసంతి బాగా తింటుంది. సౌమ్య నువ్వు తినమ్మా ఒకసారి. సౌమ్య ఇంకా బాగా తింటుంది. వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అండి, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు. హాయ్ చెబుతుంది
బాయ్ ఫ్రెండ్స్.
చిల్లీ ఫ్లేక్స్ ఉంటే బాగుండు ఇట్లా, అవి లేవు సోది మొహం.
ఇంకో అక్క చెల్లి. ఓకే మేడం, మీరు ఎంత రేటింగ్ ఇస్తారు దీనికి? మీ రేటింగ్ చెప్పండి.
శాండ్విచ్ అయితే నైన్ టెన్ టెన్.
ఎంతకి? టెన్కి?
టెన్కి టెన్.
టెన్కి టెన్ ఇస్తావా? ఓకే. శాండ్విచ్ అయితే కనుక టెన్కి టెన్ ఇచ్చిందంట, అది బాగుందంట. ఓకే, మరి ఇది pizza, corn pizza
Chilli flakes లేవు, ఆరగన లేదు కాబట్టి ఫైవ్.
okay, five rating అంట. అంటే అంతకేం అనిపించలేదు అనమాట. మరి ఈ మేడం అడుగుదాం. మేడం మీరు చెప్పండి.
బాగానే ఉంది, కాకపోతే లేవు.
ఫస్ట్ టైం అండి నాకు.
యూట్యూబ్లో హల్చల్ అయిపోవాలి ఈ వీడియో.
అక్క యూట్యూబ్లో కాదు ఫస్ట్ స్నాప్.
నేను స్నాప్ అబ్బా, మీరేం చేసుకుంటారో నాకు తెలీదు.
ఒకళ్ళ స్నాపరు, ఒకళ్ళు యూట్యూబ్. ఓవరాల్గా బిల్ ఎంత వచ్చిందంటే పదిహేను వందల తొంభై రూపాయలు వచ్చిందనమాట. చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ నైంటీ రూపీస్ అనమాట. సో మేము తిన్నది ఏంటంటే ఒక ఫ్రైడ్ రైస్, చాక్లెట్ ఒకటి, అండ్ నెక్స్ట్ శాండ్విచ్, పిజ్జా అంతా అయిపోయింది. ఒక కూల్ డ్రింక్ బాటిల్. ఓవరాల్గా fifteen hundred ninety rupees, just cheap అంతే.
అంతే.
దయచేసి మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి రెస్టారెంట్కి వచ్చి, తీరిపోద్ది అంతే.